హలో ఆల్, నేను మీ హరికృష్ణ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకవైపు కూటమి, మరోవైపు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ సిద్ధం మేమంతా సిద్ధం పేరుతో వీరు ముందుకెళ్తుంటే మేము సంసిద్ధం అని చెప్పి వీరిరువురు కూడా కూటమి పేరుతో ప్రజల మధ్యలోకి వెళ్తున్నారు. కానీ అసలు సగటు సామాన్యుడి మధ్యలో మెదులుస్తున్న ప్రశ్నలు ఏమిటి? ఈ కూటమి ఈరోజు కొత్తగా పుట్టుకొచ్చిందేమీ కాదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇదే కూటమి సభ్యులు కేంద్ర ప్రభుత్వంలో మంత్రులుగాను ఉన్నారు, రాష్ట్రంలోనూ మంత్రులుగా తమ అధికారాన్ని చలాయించారు. మరి అప్పుడు చేసింది ఏంటి? అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒరిగింది ఏమిటి? జరిగిన ప్రయోజనాలనే సూటిగా సుస్పష్టంగా ఇక్కడ ప్రజా గళం పేరుతో ప్రజల ఒపీనియన్ని సేకరించి మేము ఇక్కడ క్వశ్చన్ చేయడం జరుగుతోంది. నెంబర్ వన్, స్టేట్ అండ్ సెంట్రల్లో అధికారంలో ఉండి ఏం చేశారో చెప్పడానికి కూటమి సంసిద్ధమా? ఇది ప్రజల మధ్యలో తొలుస్తున్న మొట్టమొదటి ప్రశ్న. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎన్డీఏలోనే భాగస్వామిగా తెలుగుదేశం పార్టీ ఉంది, జనసేన ఉంది అండ్ బీజేపీ ఉంది. ఇక్కడ బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది, నాడు రాష్ట్రంలో కూడా బీజేపీ, tdp, జనసేన కూటమే అధికారంలో ఉంది. కానీ అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే, నాడు జనసేనని నేను హామీ ఉంటాను, నేను పోటీ చేయకపోయినా కూడా వాళ్ళు ఇచ్చిన హామీలని నేను ప్రశ్నిస్తాను వాళ్ళు చేయకపోతే అని చెప్పి చెప్పారు. మరి అప్పుడు ఆ కూటమిలో స్టేట్ అండ్ సెంట్రల్లో అధికారంలో ఉండి ఏం చేశారో ఏం చెప్తారు? ప్రత్యేక హోదా తెస్తానని చెప్పాం, ఐదేళ్లు కాదు పదేళ్ళు అని చెప్పాం, తెచ్చామా? వెనకబడ్డ జిల్లాలకు రావాల్సిన నిధులు తెస్తామని చెప్పాం, చెప్పామా? చేశామా లేదా? ఢిల్లీని తలదన్నే రాజధానిని నిర్మిస్తాము అన్నాం, రాజధాని నిర్మించామా? మెట్రో కారిడార్లు ఏర్పాటు చేస్తామని చెప్పాం, మెట్రో రైలు తెచ్చామా? కోస్టల్ కారిడార్ని పూర్తిగా టూరిజం విధంగా అభివృద్ధి చేస్తాను అని చెప్పాం, చేశామా? వెనకబడ్డ జిల్లాలకు తెచ్చుకోవాల్సిన నిధులు ఉన్నాయి, తెచ్చుకున్నామా? శ్రీకాకుళం జిల్లా లాంటి వ్యక్తుల్ని, విశాఖపట్నానికి చుట్టుపక్కల ఉన్న శ్రీకాకుళం జిల్లా లాంటి ఏరియాలను కూడా, మత్స్యకార గ్రామాలను కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువస్తాం, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తామని చెప్పి చెప్పిన మాటలు ఈ రోజుకి కూడా ఒక్కటంటే ఒక్కటి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో మనం ఏం చేశాము అనేది చెప్పడానికి కూటమిలో ఉన్న నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, నాటి ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, వీళ్ళ ముగ్గురులో ఎవరైనా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మా కూటమే అధికారంలో ఉంది, మేము ఇది చేశాం కాబట్టి మళ్ళీ మా కూటమిని గెలిపించండి అని చెప్పి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా? మరి అంత సంసిద్ధత లేనప్పుడు మీకు ఓటు అడిగే హక్కు ఉండదు కదా. మీ కూటమి ఇది తొలి ప్రయత్నం కాదు, ఇది మలి ప్రయత్నం. తొలి ప్రయత్నంలో మీరు సఫలీకృతమయ్యారు, ప్రజలు మీకు అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చినప్పుడు మీరు ప్రజలకు ఒరగబెట్టింది ఏంటి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసిన మేలేమిటి చెప్పి ఓట్లు అడగాలి. కానీ అదేమీ పట్టించుకోకుండా నేడు మళ్ళీ వచ్చి తగుదనమ్మా జగన్మోహన్ రెడ్డి మీకు నచ్చలేదు కాబట్టి మీరు ఓటు జగన్కి వేయొద్దు, మాకు ఓటు వేయండి అని చెప్పి మీ వ్యక్తిగత ఇష్టాన్ని, మీ వ్యక్తిగత దురుద్దేశాన్ని ప్రజల మీద నెట్టి ఓట్లు అడుగుతున్నారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తాను ఏం చేశాడో సంక్షేమ పథకాలు మాత్రమే తను చెప్పుకుంటున్నాడు. తన ఫెయిల్యూర్స్ని కవర్ చేసి తన సంక్షేమ పథకాలను చెప్పుకొని నాకు ఓట్లేండి అంటున్నారు. మరి అదేవిధంగా ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూటమి అధికారంలో ఉన్నప్పుడు మేము ఇది చేశాము అని చెప్పి ఓట్లు అడగడానికి కూటమి సంసిద్ధమా? ఈ ప్రశ్నకి కూటమిలో ఎవరైనా కానీ సమాధానం చెప్పగలిగే ధైర్యం కానీ, సమాధానం చెప్పగలిగే తెగువ కానీ ఉంటే ప్రజల మధ్యకు వచ్చి మేము ఇది చేశాం కాబట్టి మమ్మల్ని గెలిపించండి అని చెప్పి మొట్టమొదటి ప్రశ్నగా ప్రజలు మిమ్మల్ని అడుగుతున్నారు. That's all for that.